Lord. ఈరోజు మన ప్రభు యేసు క్రీస్తు వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి త్వరగా రాబోతున్నాడు. ఈ యొక్క సమయము ఆలోచన ఇస్తే ఈ యొక్క ఆలోచన కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా క్రీస్తు యేసు రాక గురించే మనకి ఈ యొక్క ప్రకృతి కావచ్చు, ప్రకృతిలో కలుగుతున్న ఆ యొక్క పరిస్థితులు కావచ్చు, యేసు ప్రభు వారి యొక్క రాక ఇంకా సమీపంగా ఉంది అనే ఆ యొక్క సూచనే మనకి గుర్తు చేస్తుంది ప్రకృతి. సరే, ఈరోజు నేను ఎవరి గురించి మాట్లాడబోతున్నాను అంటే, కొద్దిమంది ఉన్నారు ఈ మూర్ఖులు, కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత్ కుమార్, ఇంకా కొద్ది మంది ఉన్నారండి. మన స్వజనులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్న వారు ఇంకా కొద్దిమంది ఉన్నారు. గతంలో మనము కూడా ఆలోచన అనేది లేకుండా మరి ఇహ సంబంధమైన దేవత ఉన్నది, అది మనుషులందరి మనోనేత్రాలకి గుడ్డితనము కలగజేసింది. ఎవరికి కలగజేసింది అంటే అవిశ్వాసులుగా ఎవరు ఉన్నారో, నిజదేవుణ్ణి నిజరక్షకుడిని విడిచిపెట్టి ఎవరు అంధకారం అనే చీకటిలో ఉన్నారో, మరి ఈ లోకములో అనేక రకాలైన మరి కొన్ని మన పూర్వీకులు కొన్ని మార్గాలు మోక్షానికి చేరాలి, మోక్షానికి చేరటానికి ఎన్నో మార్గాలు మనుషుల చేత కల్పింపబడి ఉన్నవి. మనుషుడు కల్పించుకొని రాసిని ఉన్నవి. కానీ దేవుడు భగవంతుడు ఆ సృష్టికర్త మనుషుల ద్వారాగా రాయించిన మరి గ్రంథాలు ఉన్నవి. ఆ ఆ యొక్క గ్రంథాలని మనం ధ్యానించినప్పుడు ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది మోక్షానికి చేరుస్తుందో, ఏది మోక్షానికి చేర్చదో అది ఇట్టే అర్థమైపోతుంది. ఎప్పుడు అర్థమవుతుంది? మనోనేత్రాలు వెలిగింపబడిన తర్వాత.
అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న మనుషుడు తనకు తానుగా మోక్షం చేరాలంటే కష్టమవుతుంది. వెరసి ఆ భగవంతుడే ఈ లోకానికి మానవ రూపము ధరించి మనుషులు చేసిన ఆ యొక్క కర్మ ఫలాలన్నీ కూడా మరి ఆయన యొక్క దేహం మీద భరించుకోవాలి. ఎందుకు భరించుకోవాలి? ఆయనే మనల్ని సృష్టించాడు గనుక, మనము ఆయన పిల్లలము గనుక. ఈ మాట ఎక్కడ రాయబడి ఉంది? మనం వెతుకుతున్న మరి కొన్ని రకాలైన పురాణాలు ఉన్నాయి, వేదములు ఉన్నాయి. వేదాలలో కూడా మరి క్రీస్తు యేసు గురించే వేదములో చెప్పబడి ఉంది. తర్వాత ఈ యొక్క మాసము, ఈ యొక్క ఆ రోజులు ఏంటంటే కార్తీక మాసాలని గతములో, గత కాలాలలో నేను కూడా ఈ కార్తీక సోమవారాలు సుమారు మూడు వందల మరి అరవై ఐదు ఒత్తులు వేసి, ఎందుకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేయాలి? ఎందుకంటే ఈ సంవత్సరము నిలువికి ఒక సంవత్సరమునకు మూడు వందల అరవై ఐదు రోజులు, రోజుకి ఒక ఒత్తు చొప్పున వేసి పూజ చేస్తే మోక్షము లభిస్తుంది, మోక్షానికి వెర వెళతాము అని ఒక మనుషులు నిర్మించుకున్న ఆ కట్టడలని గతములో నేను కూడా అలాగనే కార్తీక సోమవారాలు ఏడు వారాలు చేసి ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వారు మరి ఉపవాసము ఉండాలి. ఉపవాసం అంటే ఎలాగా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చింది, ఉపవాసం ఉన్నప్పుడు నీ పనివానితో, నీ ఇంట ఉన్న ఆ పనివానితో వానితో పని కూడా చేయించకూడదు అని మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ఏమండి, యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయములో మూడవ వచనములో మనకి స్పష్టమైన నిరూపణ బైబిల్ ఇచ్చింది. ఈరోజు కార్తీక సోమవారాలు అనేవి ఎవరి కోసము, ఎందుకోసము అంటే మోక్షానికి చేర.